మొన్న సాయంత్రం సుప్రీంకోర్టులో అడ్మిట్ అయింది. అక్కడ కూడా భిన్నంగా తీర్పు వచ్చే పరిస్థితి అయితే కనపడతలేదు. నైన్టీ నైన్ పర్సెంట్ అక్కడ కూడా నాలుగు రోజులు పెట్టుకొని తర్వాత మేము స్టే చేయలేమని చెప్పినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కాబట్టి దీనికి ఒకే ఒక్క మార్గం రాజ్యాంగ సవరణ అని తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం భావిస్తుంది. ఈ రిజర్వేషన్లు చేయాలంటే రాజ్యాంగ సవరణ మాత్రమే మనకున్నటువంటి ఒక అవకాశం మిత్రులారా. ఎందుకంటే మొన్న ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఇచ్చారు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఇచ్చినప్పుడు రాజ్యాంగాన్ని సవరించి నూట మూడవ రాజ్యాంగ సవరణ ద్వారా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఇవ్వడం జరిగింది. నూట మూడవ రాజ్యాంగ సవరణ చేసి మరి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఇచ్చి లోక్సభలో ఆమోదించి, రాజ్యసభలో ఆమోదించి, ప్రెసిడెంట్ గారు సంతకం పెట్టి, కేసీఆర్ గారు వెంటనే ఈ రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే ఆమోదించారు. ఈ రోజు ఎక్కడ పోయింది కేసీఆర్ బీసీ రిజర్వేషన్ల విషయంలో మాట్లాడేది?